మీరిందాక అన్నట్లు సమాజానికి మా వల్ల 25% మంచి జరుగుతుంది అన్నారు. ఏం మంచి జరుగుతుంది మీ వల్ల? అంటే గృహప్రవేశాలకొస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. ఇలాంటి మంచా? లేకపోతే ఇంకేదైనానా?
సమాజంలో హిజ్రా ఆశీర్వాదం అనేది తరతరాల నుంచి గిట్లా ఒక మంచి శుభకార్యం.
హ్మ్.
హిజ్రా ఎదురొచ్చినా లేదంటే ఆశీర్వదించినా మంచి శుభకార్యం.
హ్మ్. హ్మ్.
అదొకటి. ఈరోజు ఇప్పుడున్న పరిస్థితిలో మద్యపానానికి లేదా వేరే డ్రగ్స్ అలాంటి అలవాట్లకు ఎంతోమంది బానిసయ్యి కామక్రోధాలతోటి ఉన్నారు చాలామంది.
హ్మ్. ఉన్నారు.
అలాంటి వాళ్ళకి ఏదైతే రోడ్డు మీద నిలబడి ఉన్న మా ట్రాన్స్‌జెండరు లేకపోతే సమాజంలో ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తే.
<chuckles> కాదు సమంత, అదేదో సమాజ సేవ చేస్తున్నట్లు చెప్తున్నారు.
అవును.
హ్మ్. మీ ఉపాధి
సమాజ సేవ అంటే నేను ఇప్పుడు రోడ్డు పొంటి వెళ్తున్నాను. ఎలా తయారయ్యారంటే, ఒకప్పుడు నేను మా ఇంటికి వెళ్తే సైలెంట్‌గా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎలా అయ్యారంటే, వస్తావా? నీ రేట్ ఎంత?
ఇంటి దగ్గర వాళ్ళు గూడా.
ఇంటి దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్, ఒక ఫ్రెండ్స్ వెంబడి పోవాలన్నా భయపడే పరిస్థితి వచ్చింది.
ఫ్రెండ్స్ అంటే చిన్నప్పటి నుంచి కలిసి తిరిగిన ఫ్రెండ్సే. పెద్దయ్యేసరికి వాళ్ళు గూడా మారిపోతున్నారా?
ఒక అమ్మాయి రూపంలా ఉన్నాను నేను. ఏదో నా ఫ్రెండ్ అని పోతున్నాను. వాళ్ళ బుద్ధి అలా తయారైంది ఇప్పుడు. మైండ్ సెట్ మగవాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందంటే, చెట్టుకు చీర కడితే చెట్టు గిట్లా ఇది చేసే రకాలు ఉన్నాయి.
కాదు సమంత,
నేను ఇది కరెక్ట్ పద్ధతి, మా వాళ్ళు చేసేది కరెక్ట్ పద్ధతి కాదు. కానీ 1% మటుకు వీళ్ళు లేకపోతే ఇంకా ఎలా ఉంటుందో ఊహించుకోవాలి ఒకసారి.
కాదు. ఇప్పుడు బయట మీరన్నట్టు బయట హైవేస్ మీద కానివ్వండి, బయట ఎక్కడైనా ఎలోన్ ప్లేసెస్‌లో గానివ్వండి, నుంచుని కొంతమంది ఆడవాళ్ళు కనపడుతూ ఉంటారు. వాళ్ళు మొత్తం అందరూ ట్రాన్సేనా?
అందులో కొంతమంది ఆడవాళ్ళు ఉండొచ్చు.
హ్మ్.
మా వాళ్ళ దగ్గర మా వాళ్ళకు ఆడవాళ్ళకి ఏం సంబంధం ఉండదు. మా వాళ్ళు ఒక అడ్డా అంటూ ఒక ప్లేస్ అంటూ ఉంటుంది.
హ్మ్.
వీళ్ళ ఆడవాళ్ళు ఎలా ఉంటారో నాకు సంబంధం లేదు, అది నాకు తెలియదండి.
హ్మ్.
మా వాళ్ళకు మటుకు ఒక ఖచ్చితమైన ప్లేస్ ఉంటుంది, అక్కడ చేస్తారు. మంచి చెడు ఏది ఉన్నా కానీ వాళ్ళకే సమ్మతం ఉంటుంది.
హ్మ్.
ఏదన్నా వస్తువునే కానీ ఏదో కానీ ఇవో పలానా దగ్గర పడ్డది అంటే తీసుకొచ్చి ఇచ్చే వాళ్ళు ఇట్లా ఉన్నారు మా వాళ్ళు.
ఓకే.
అలా ఒక ప్లేస్ అనేది ఉంటుంది.
నిజాయితీగా. హ్మ్.
నిజాయితీ ఉందండి మా వాళ్ళ దగ్గర, ట్రాన్స్జెండర్ దగ్గర నిజాయితీ ఉన్నది.
హ్మ్.
ఈరోజు ఇంత కష్టపడి పనిచేసి నెల రోజులు పోయేసి వచ్చాను. ఒక ట్రాన్స్జెండర్ని నన్ను ఏమంటారు తెలుసా? నీకు పెళ్ళమా పిల్లలా, ఏం ఖర్చు ఉంటుంది సమంత, 4 రోజులు ఆగరాదు, డబ్బులు.
తినాలి గదా! నోట్లోకి అన్నమైతే వెళ్ళాలి గదా!
ఇప్పుడు నేను తింటందుకు కూడా నిజం చెప్తున్నాను, ఏమనుకున్నా సరే నీతి నిజాయితీగా చెప్తున్నాను. తినడానికి గిట్ల బియ్యం లేవు, ఏముంది ఇలా కొట్టుకుంటా పోతే డబ్బులు వస్తాయి, నీకేముంది?
హ్మ్.
ఇది ఎవరిది తప్పండి? భిక్షాటన చేస్తున్నారు చేస్తున్నారు, వీళ్ళు సమాజానికి విరుద్ధము, వీళ్ళు ఉండొద్దు అంటారు.
మహాభారత యుద్ధంలో శిఖండి నుంచి ఉందండి. మేము ఇప్పుడే కొత్తగా ఏం కాదు.
హ్మ్.
ఉండొద్దు అంటే అది సరైనది కాదు అసలు. ఆడ మొగతో పాటు ట్రాన్స్జెండర్స్ ఇట్లా ఉన్నారు అప్పటి నుంచి, ఇప్పుడు ఇట్లా ఉన్నాము. అప్పుడు ఉపాధి అవకాశాలు ఉన్నాయి, ఇప్పుడు ఉపాధి అవకాశాలు లేవు.
హ్మ్.
అప్పుడు ఏదైతే హైదరాబాద్ ఉందో నిజాం పాలనలో ఇజ్రాయల్ అని రాణుల చెలికత్త కింద ఉంచుకునేది.
హ్మ్. అవును. దేనికోసం ఉంచేవాళ్ళు?
రక్షణ ఎక్కువ ఉంటుంది,
ఓకే. హ్మ్.
రక్షణ ఉంటుంది వీళ్ళకి.
అంటే ఆడవాళ్ళు కూడా ఉంటారు కదా!
ఆడవాళ్ళకంటే హిజ్రాలు ఖచ్చితంగా పనిచేస్తారు.
హ్మ్.
వీళ్ళ మైండ్ సెట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను అతి తక్కువ కాలంలో ఒక 20-30 ఏళ్ళ నుంచి ఇట్లా డ్రైవింగ్ చేస్తుండొచ్చు. అతి తక్కువ కాలంలో డ్రైవింగ్ అంటే ఒకటి స్టీరింగ్ పట్టుకొని ఇలా తిప్పుకుంటూ పోవడమే కాదండి, మార్కెటింగ్ తెలిసి ఉండాలి డ్రైవర్కి.
హ్మ్.
ఏడా కిరాయిలు దొరుకుతాయి, లేదంటే ఏ టైంలో సీజన్ ఉంటుంది. ఇప్పుడు మధ్యప్రదేశ్ ఉందండి, అక్కడ నుంచి ఇప్పుడు వచ్చే నెల డిసెంబర్ నవంబర్లో సీజన్ ఉంటుంది అక్కడ నుంచి.
హ్మ్.
ఇలా కూడా తెలిసి ఉండాలి. నేను 20 ఏళ్ళు, నాది 30 ఏళ్ళ సీనియారిటీ, నాకు మార్కెట్ ఏ సీజన్లో ఎక్కడ బండి పోతే బాగుంటుంది అనేది తెలిసి ఉంటేనే డ్రైవింగ్గా సక్సెస్ అవుతారు.
హ్మ్.
ఇవి అతి తక్కువ కాలంలో నేను తెలుసుకున్నాను. 5 సంవత్సరాలలోనే నేను మొత్తం మార్కెటింగ్ ఇండియాలో ఎక్కడెక్కడ ఏ సీజన్లో ఏముంటుంది అనేది తెలుసుకున్నాను.
హ్మ్.
ఒక మగవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి భార్య పిల్లల టెన్షన్సే ఎక్కువ ఉంటాయి, ఇంటి ప్రెషర్స్ ఎక్కువ ఉంటుంది ముఖ్యంగా.
హ్మ్. అవును.
మాకే ప్రెషర్ ఉండదు, మేము ఏదైతే కాన్ఫిడెన్స్గా పనిచేస్తాం.
మీరన్నట్లుగా ఇప్పుడు ఇన్నిన్ని కిలోమీటర్స్ వెళ్ళడం, ఇలాంటివన్నీ తెలుసుకోవడం ఇవంతా బావుంది. కానీ సమంత, ఇప్పుడు మీరున్న పరిస్థితుల్లో మీ గురించి తెలిసిన వాళ్ళు మీ మీ డ్రైవర్స్‌లోనే చాలా మందుంటారు కదా! మీ దగ్గర కూడా వాళ్ళెప్పుడైనా బయట ప్లేసెస్‌కి వెళ్ళినప్పుడు మీతో వాళ్ళు మిస్‌బిహేవ్ చేయడం లాంటివి జరుగుతుంటాయా?
లేదు, డ్రైవర్ అన్నలు వాళ్ళు ఏ ఒక్క డ్రైవర్ ఇట్లా నాతోటి మిస్బిహేవ్ చేయరు, చేయరు, చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా గురించి తెలుసు సమంత ఎలాంటిది అనేది.
హ్మ్.
ఏమైనా చేసినా కానీ సారీ సమంత ఫోన్లో ఇట్లా నాకు పంజాబీ, మహారాష్ట్ర, గుజరాత్ అలాంటి వాళ్ళు ఇట్లా ఫోన్లు చేస్తుంటారు, పరిచయాలు ఉన్నాయి, నేను వెళ్తుంటాను కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ బై మిస్టేక్ ఏదన్నా తప్పుగా మాట్లాడినా కానీ క్యా హై జీ అట్లా ఇట్లా అంటే వాళ్ళు సారీ సారీ అని చెప్పేస్తారు.
అహా! ఎందుకు అడుగుతున్నానంటే ఇందాక మీరన్నట్టు ఇంటి దగ్గర చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వాళ్ళే, లేకపోతే కలిసి తిరిగిన ఫ్రెండ్సే మిస్‌బిహేవ్ చేశారు అని చెప్పి చెప్తున్నారు కదా! సో, డ్రైవర్స్ అనేసరికి మీరన్నట్లే డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రెషర్స్‌లో ఉంటారు. ప్లేస్ కాని ప్లేస్‌లో మీరెక్కడో ఉంటారు. అలాంటి టైంలో ఏదైనా వాళ్ళు మీతో తప్పుగా ప్రవర్తించడం లాంటివి జరుగుతాయా అని అడిగాను.
ఈరోజు ఖచ్చితంగా చెప్తున్నానండి, ఈ రోజుల్లో ఒక నీతి నిజాయితీ, ఒక కష్టం విలువ తెలిసింది ఎవరికి అంటే ఒకే ఒక్కరు డ్రైవర్లకు మటుకు, అంతే, ఇంకెవ్వరికి తెలియదు బాధ.
హ్మ్.
అది ఒక డిఫరెంట్ అనుకోవాలి డ్రైవర్ అంటేనే.
హ్మ్.
అన్ని బాధలు ఉంటాయి డ్రైవర్లకు, కానీ నిందలేస్తారు, కానిపోని నిందలు, అవి సరైనవి కాదు అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కష్టం విలువ తెలుసు. ఒక్కొక్కసారి ఇప్పుడు మిజోరం వెళ్ళానండి, మేఘాలయలో మట్టి పెడ్డలు కూలాయి. వర్షాకాలంలో ఆ మట్టి మొత్తం గుట్టలపై నుంచి ఇలా కూలుతాయి, కొండలు కూలుతాయి.
హ్మ్.
అప్పుడు సరైన బియ్యం ఉండయి.
హ్మ్.
కారం పొడి వేసుకొని తిన్న రోజులు ఇట్లా ఉన్నాయి. నాతో పాటు 10 బండ్లు, 15 బండ్లు ఆ చీకట్లో అక్కడే ఉండి కారం పొడి వేసుకొని అన్నం తిన్న రోజులు ఉన్నాయండి.
హ్మ్.
కష్టం విలువ తెలిసినోళ్ళు వాళ్ళు.
హ్మ్.
డ్రైవర్.
అయితే సమంత మీరు చెప్పండి, జనరల్‌గా ఇప్పుడు ప్రెజెంట్ లైక్ అంటే ఎన్నో దాటి ఎన్నో చూసి మీరొచ్చారు కదా! మీ లైఫ్‌లో అత్యంత బాధాకరమైన ఇన్సిడెంట్ ఏంటి?
బాధాకరమైన ఇన్సిడెంట్ ఏంటంటే, ముఖ్యంగా చెప్పాలంటే నాకు వెహికల్ లోన్ ఇవ్వట్లేదు సమాజంలో. 78 సంవత్సరాల స్వతంత్రోద్యమంలో, అందులో తెలంగాణ ముఖ్యంగా
హ్మ్.
ఇది పోరాటం చేసి తెచ్చుకోవాల్సిందే. తెలంగాణ ఎంత పోరాటం చేసి తెచ్చుకున్నామో, మా ట్రాన్స్జెండర్స్ ఇట్లా మేము పోరాటం చేసి తెచ్చుకోవాల్సిందే తప్పిస్తే నార్మల్గా వస్తట్లేదు.
హ్మ్.
ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఒకసారి ఎందుకు అంత, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు రేవంత్ రెడ్డి, నా చావుకు కారణం రేవంత్ రెడ్డి అని ఎందుకు పెట్టానంటే, చచ్చిపోవాలి అని ఎమోషనల్ వచ్చేస్తుంది.
హ్మ్.
అక్కడ మా అమ్మని చూసి నేను బతికిపోతున్నాను నిజం చెప్పాలంటే. మా అమ్మ లేకపోతే నేను చచ్చిపోదును.
హ్మ్.
ఇంత వివక్షత ఉంది సమాజంలో.
హ్మ్.
గొర్రె కసాయిని నమ్ముతుంది అన్నట్టు వాళ్ళు ఫైనాన్స్ కడతారా కట్టరా వాళ్ళనైతే చూడరు. 3 నెలలు 4 నెలలు మగవాళ్ళకైతే ఫైనాన్స్ కట్టకున్నా సరే, మార్కెటింగ్ తెలియకున్నా సరే వాళ్ళకి మటుకు వెహికల్స్ ఇస్తున్నారు. ట్రాన్స్జెండర్ అనే ఒక్క జెండర్ పరంగానే నాకు వెహికల్ ఇవ్వకపోయేవరకు చాలా
బాధ.
బాధ. అసలు జంతువులకు అసలు స్వేచ్ఛ ఉందండి. మనుషులము ఇంత నాగరికత పెరిగింది పెరిగింది పెరిగింది, ఎక్కడ పెరిగిందండి? ఇంత అవహేళన. అంటరానితనం అంటే ఏందో ఇప్పుడు నా కళ్ళకు కట్టినట్టుగా కనబడుతుంది. ఇది అంటరానితనం.
హ్మ్.
మమ్మల్ని అవహేళన చేస్తున్నారు ఇంకా సమాజం.